నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యెషయా గ్రంథము రెండవ అధ్యాయము ఒకటవ వచనం నుంచి ప్రారంభించి మూడవ వచనము వరకు చదువుకుంటామండి. యూదాను గూర్చియు యెరూషలేమును గూర్చియు ఆమోజు కుమారుడైన యెషయాకు దర్శనం వలన కలిగిన దేవోక్తి. అంత్యదినముల్లో పర్వతముల పైన యెహోవా మందిర పర్వతము పర్వత శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడును. ప్రవాహము వచ్చినట్లు సమస్త అన్యజనులు దానిలోనికి వచ్చెదరు. ఆ కాలమున సియోనులో నుండి ధర్మశాస్త్రము, యెరూషలేములో నుండి యెహోవా వాక్కు బయలు వెళ్ళును. జనములు గుంపులు గుంపులుగా వచ్చి యాకోబు దేవుని మందిరమునకు యెహోవా పర్వతమునకు మనము వెళ్ళుదము రండి. ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును, మనము ఆయన త్రోవలలో నడుతుము అని చెప్పుకొందురు. ఈ వాక్య భాగంలో దేవుడు యెషయాకి ఇచ్చినటువంటి ప్రవచనంలో జరగబోయేటటువంటి గొప్ప సంఘటనని గురించి, ఒక గొప్ప అంశాన్ని గురించి ఆయన ప్రస్తావిస్తూ ఉన్నాడు. అందులోని ముఖ్యమైనటువంటి అంశము ఏమిటి అంటే, అంత్యదినముల్లో పర్వతముల పైన యెహోవా మందిర పర్వతము పర్వత శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడును. ప్రవాహం వచ్చినట్లు అన్యజనులు దానిలోనికి వచ్చెదరు. ఆ కాలమున సీయోనులో నుండి ధర్మశాస్త్రము, యెరూషలేములో నుండి యెహోవా వాక్కు బయలు వెళ్ళును. జనములు గుంపులు గుంపులుగా వచ్చి యాకోబు దేవుని మందిరమునకు యెహోవా పర్వతమునకు మనం వెళ్ళుదము రండి. ఆయన తన మార్గముల విషయం మనకు బోధించును, మనము ఆయన త్రోవలో నడుతుము అని చెప్పుకుందరు అని అన్యజనులను గురించి దేవుడు బయలుపరుస్తూ ఉన్నాడు. వాళ్ళు అంటే వాళ్ళు అంటే ఇశ్రాయేలు జనాంగము కానటువంటి వాళ్ళు, ఇశ్రాయేలు చేత అన్యులు అని పిలువబడేటటువంటి వాళ్ళు. వాళ్ళు తమలో తాము ఈ విధంగా అనుకుంటారు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఏమని చెప్పి అనుకుంటారంటే, మనము యాకోబు దేవుని మందిరమునకు యెహోవా పర్వతమునకు మనము వెళ్ళుదము రండి, ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును, మనము ఆయన త్రోవలలో నడుతుము అని చెప్పుకుందరు. అన్యజనులు అనుకుంటారంట. ఇశ్రాయేలు దేవుణ్ణి ఎరుగునటువంటి వారు, ఆయన మార్గముల గురించి జ్ఞానము లేనటువంటి వారు, ఇశ్రాయేలుతో సంబంధము లేనటువంటి జనులు, భూలోకంలో ఉండేటటువంటి సమస్త జనులు అని అన్యజనుల గురించి మనం చెప్పుకోవచ్చు. అక్కడ రెండు వర్గాల గురించి మాత్రమే రాయబడ్డాయి. ఒక వర్గం ఏమిటో ఇస్రాయేల్ వర్గము, ఆ కేటగిరీ. ఇంకొక కేటగిరీ ఎవరంటే ఇస్రాయేల్ కానటువంటి వాళ్ళు, అంటే భూలోకంలో మిగిలినటువంటి అన్ని జాతుల వాళ్ళు, తెగల వాళ్ళు, భాషల వాళ్ళు, వీళ్ళందరూ కూడా మిగిలినటువంటి కేటగిరీ. వాళ్ళు అనుకుంటారంట, ఏమని చెప్పి అనుకుంటారంటే, రండి మనము యాకోబు దేవుడైనటువంటి యెహోవా మందిరముకు మనం పోతాము అని చెప్పి అన్య జనులు అనుకుంటారంట. అది ఏ కాలంలో జరుగుతుంది? ఆయన సమయం ఇచ్చాడు, టైం ఇచ్చాడు. ఆ టైం ఏంటి అంటే అంత్యకాలమందు ఇది జరుగుతుంది. అన్యులందరూ కూడా యెహోవా మందిరంలోనికి ప్రవేశిస్తారు. ప్రవాహము వచ్చినట్లు ప్రవా వాళ్ళు దేవుని యొక్క మందిరంలోనికి, యాకోబు దేవుని యొక్క మందిరంలోనికి ప్రవేశిస్తారని చెప్పి దేవుడు ప్రవచన రీత్యా చెప్తూ ఉన్నాడు. జరగబోయేటటువంటిది ఆయన చెప్తూ ఉన్నాడు. ఆ మాట చెప్పి ఏమంటాడంటే, తన మార్గముల విషయమై మనకు బోధించును, మనము ఆయన త్రోవలలో నడుతుము అని చెప్పుకుంటారు అన్యజనులు. యెహోవా దేవుని యొక్క మార్గములు, ఆయన యొక్క త్రోవలు, ఆయన యొక్క ఆజ్ఞలు, ఆయన యొక్క పద్ధతులు, ఇవన్నీ కూడా వాళ్ళు నేర్చుకోవాలని ఆశపడి యాకోబు దేవుని యొక్క మందిరములోనికి ప్రవాహములాగా వాళ్ళు వస్తారు అని చెప్పి దేవుడు యేసు ప్రభు పుట్టక ముందు ఏడు వందల సంవత్సరాలకి పూర్వం యెషయా ప్రవక్త ద్వారా ఈ ప్రవచనాన్ని పలికించాడండి. అన్యజనులు ఇశ్రాయేలీల దేవుడి దగ్గరికి రావలసినటువంటి అవసరం ఏంటి? ఒక ప్రశ్న. మొదటి ప్రశ్న మనం అడగదాం. Our first question to the scriptures is, why will the Gentiles will seek the God of Israel, the God of Jacob? ఎందుకు వాళ్ళు యెహోవా దేవుణ్ణి ఆయన మందిరంలోని వెతుక్కుంటూ వస్తారు? That is number one question. రెండో క్వశ్చన్, మీరు ఆ వాక్యం చదివితే మీరు గమనించేటటువంటి విషయం ఏమిటి అంటే, ధర్మశాస్త్రము బయలు వెళ్ళును అని చెప్పి రాయబడింది. గుర్తుపెట్టుకోండి, ధర్మశాస్త్రము ఎప్పుడు ఇవ్వబడింది, ఎవరికి ఇవ్వబడింది, అన్నిటికంటే ముఖ్యంగా ఏ పర్వతం మీద అది ఇవ్వబడింది? ధర్మశాస్త్రము పాత నిబంధన కాలంలో సీనాయి పర్వతం మీద దేవుడు ఇశ్రాయేలీలకు ఇచ్చాడు, మోషే ద్వారా ఇచ్చాడు.
దేవునికి ఇశ్రాయేలీలకి మధ్య మోషే మధ్యవర్తిగా ప్రవర్తించాడు. దేవుని యొక్క ధర్మశాస్త్రము, ఆజ్ఞలు ఆ విధంగా సీనాయి పర్వతం మీద దేవుడు బయలుపరిస్తే జనాలకి బయలుపరచబడ్డాయి. కానీ ఇప్పుడు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో ఏమని చెప్పి రాయబడిందంటే, సీయోను నుండి ధర్మశాస్త్రము బయలు వెళ్ళును, యెరూషలేములో నుండి యెహోవా వాక్కు బయలు వెళ్ళును అని చెప్పి రాయబడింది. సియోనులో నుంచి ధర్మశాస్త్రం బయలు వెళుతుందంట. మరి సీనాయి పర్వతం మీద బయలుపరచబడినటువంటి ధర్మశాస్త్రము ఏమైనట్టు? దేవుడు ఎందుకు ఈ సందర్భంలో సీనాయి సంగతి మాట్లాడకుండా, హోరేబు కొండ మీద దేవుడు ఇచ్చినటువంటి ఆ ధర్మశాస్త్రము గురించి మాట్లాడకుండా ఆయన సీయోను పర్వతం గురించి మాట్లాడుతూ ఉన్నాడు? ఈ సీయోను పర్వతము ఈ అంత్యకాలములో కొండల కంటే, మెట్టల కంటే అత్యంత ఉన్నతమైనటువంటి పర్వతముగా హెచ్చించబడుతుంది అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నాడు. వాస్తవానికి అక్కడ వాడబడినటువంటి భాష, పద ప్రయోగం అవి ఉన్నాయి చూసారా, ఇవన్నీ మెటాఫర్స్. పర్వతము, కొండలు, ఇవన్నటువంటివి నిజమైనటువంటి కొండల గురించి, పర్వతాల గురించి ఆయన మాట్లాడడం లే. These are metaphors for people, these are metaphors for persons, these are metaphors for nations. అలంకారప్రాయంగా భాషను ఉపయోగించి చెప్పబడింది. ఆయన అత్యంత ఉన్నతమైనటువంటి స్థితిలో సీయోను పర్వతము ఉంటుంది, అన్ని పర్వతాల కంటే హెచ్చుగా ఉంటుందంటే దాని యొక్క అర్థము ఏమిటి అంటే, ఈ సీయోను పర్వతం నుంచి బయలు వెళ్ళినటువంటి ఈ దేవుని యొక్క ధర్మశాస్త్రము ప్రపంచంలో, భూలోకంలో అత్యంత ఉన్నతమైనటువంటి మహిమ కలిగినటువంటి ధర్మశాస్త్రముగా, లేదంటే దేవుని యొక్క సన్నిధి ఉండేటటువంటి, దేవుని యొక్క వాక్కు బయలు వెడలేటటువంటి ఒక ప్రదేశంగా అది ఉన్నత స్థాయిలోనికి హెచ్చింపబడుతుందని చెప్పి సీయోను గురించి ఆయన చెప్తూ ఉన్నాడండి. యెరూషలేమును గురించి ఆయన చెప్తూ ఉన్నాడు. అనే ఉంది. రెండు ప్రశ్నలు మనం అడిగాం. ఒకటి ఏంటంటే, అన్యజనులు ఎందుకు ఇశ్రాయేలు దేవుని వైపుకి చూస్తారు? యాకోబు దేవుని యొక్క మందిరంలోనికి ప్రవాహం లాగా వాళ్ళు ఎందుకు వస్తారు? కారణం ఏంటి అనేటటువంటి దాని గురించి కొద్దిసేపు దాన్ని ఆలోచించేదానికి, దానికి జవాబు ఇచ్చే చెప్పుకునే దానికి మనము ప్రయత్నం చేద్దాం. అన్యజనులకి మత వ్యవస్థలు లేవా? అన్యజనులకి దేవుళ్ళు దేవతలు లేరా? అన్యజనులకి ప్రవక్తలు లేరా? వాళ్ళకి బలి అర్పణలు లేవా? వాళ్ళకి వాళ్ళ దేవుళ్ళు వాళ్ళ దేవతలు చెప్పినటువంటి నీతి శాస్త్రాలు, ధర్మశాస్త్రాలు, అర్పణల గురించి వాళ్ళ దగ్గర లేవా అని మన ప్రశ్న వేస్తే, అనే ప్రశ్నగానే వేస్తే, అన్ని జనుల దగ్గర బలి అర్పణలు ఉన్నాయి. వాళ్ళకి కూడా వాళ్ళకి సంబంధించినటువంటి ధర్మశాస్త్రాలు, నీతి, వాళ్ళ ధర్మం అంతా కూడా ఉంది. వాళ్ళకి సంబంధించినటువంటి దేవుళ్ళు, దేవతలు అందరూ కూడా ఉన్నారు. కానీ అన్యజనులు ఎందుకు యెహోవా దేవుని వైపు చూస్తారు? ఎందుకు ఆ దేవుడి దగ్గరికి అన్యజనులు ప్రవాహం వలె వస్తారు అనేటటువంటి మాటకి మనము సమాధానం కానీ వెతికితే ఒక కారణము ఏమిటి అంటే అండి, అన్యజనుల ప్రాణములో ఆ వ్యవస్థలని, ఆ దేవుళ్ళని, దేవతల్ని వెంబడించేటటువంటి వారు, ఆ ధర్మాన్ని వెంబడించేటటువంటి వారు, ఆ నీతిని అనుసరించేటటువంటి వారు, అంటే అనేక సంవత్సరాలుగా తరాలుగా వెంబడించేటటువంటి వారు వాళ్ళ హృదయంలో తృప్తి అనేటటువంటిది కలగ. వాళ్ళకి కూడా ధర్మం ఉంది, వాళ్ళకి కూడా నీతి ఉంది, వాళ్ళకి కూడా మత వ్యవస్థ ఉంది, వాళ్ళకి కూడా అర్పణలు బలులు అనేటటువంటివి ఉన్నాయి. కానీ ఆ బలులు, ఆ అర్పణలు, ఆ ధర్మము, ఆ చెప్పేటటువంటి ధర్మము, ఆ ఇవ్వబడేటటువంటి నీతి, వారి దేవుళ్ళు, వారి యొక్క సూక్తులు ఆ దేవుడి దగ్గరికి, ఆ దేవత దగ్గరికి వచ్చినటువంటి ఆ వ్యక్తి యొక్క ప్రాణాన్ని, ఆత్మను తృప్తిపరచలేకపోతూ ఉన్నాయి. అంటే ఆత్మలో, ప్రాణములో, స్పిరిట్లో సాటిస్ఫాక్షన్ అనేటటువంటిది, తృప్తి అనేటటువంటిది వాళ్ళకి కలగడం లే. వాళ్ళు తృప్తి కలగలేదు కాబట్టి వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే, ఎక్కడ మాకు సంతృప్తి దొరుకుతుంది, ఎక్కడ మాకు నిజమైనటువంటి మా ఆత్మలకి ప్రాణాలకి తృప్తి అనేటటువంటిది, సాటిస్ఫాక్షన్ అనేటటువంటిది, రెస్ట్ అనేటటువంటిది ఎక్కడ దొరుకుతుంది అని వాళ్ళు బయటికి చెక్క చెప్పకపోయినా నిరంతరము హృదయ అంతరంగంలో దాని విషయమై మదన పడుతూ ఉండేటటువంటి జనాంగము. అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే, ఎక్కడ ఏ దేవుని దగ్గర సంతృప్తి, ఏ దేవుని దగ్గర విశ్రాంతి అనేటటువంటిది దొరుకుతుందని చెప్పి ఆ విశ్రాంతి కోసం, ఆ తృప్తి కోసం, సమాధానం కోసం కేవలము నిజ దేవుడు ఇవ్వగలిగేటువంటి ఆ సంతృప్తి, నిజ దేవుడు ఇవ్వగలిగేటటువంటి ఆ యొక్క సమాధానము అంటే శాంతి, ఇవన్నీ కూడా ఆ వాటి కోసము వాళ్ళు అంతరంగంలో వాళ్ళు వెతుకుతూ ఉంటారు. అంటే బయటికి కనిపించకపోయినా, మాటల్లో భావాల్లో అవి వ్యక్తీకరించకపోయినా హృదయ అంతరంగంలో మాత్రము తృప్తి అనేటటువంటిది లేకుండా, సమాధానం అనేటటువంటిది లేకుండా అన్యజనులు జీవిస్తూ ఉన్నారు. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే, ఎక్కడ మనకు నిజమైనటువంటి సమాధానము, ఎక్కడ మనకు సత్యము దొరుకుతుంది, ఎక్కడ మనకు నిజమైనటువంటి విశ్రాంతి మన ప్రాణములకు మన ఆత్మకు దొరుకుతుందని చెప్పి వాళ్ళు వెతుకుతూ ఉంటారు. ఆ వెతుకులాటలో భాగంగానే వారు యెహోవా దేవుణ్ణి కనుగొన్నప్పుడు ఆయన యొక్క మందిరానికి వాళ్ళు వస్తారు. చూడండి, సెయింట్ అగస్టిన్ ఒక మాట అన్నాడండి. ఆ మాట ఏమిటి అంటే, నువ్వు మమ్మలను నీ కోసమే చేసుకున్నావు, మా యొక్క ప్రాణములకు నిన్ను కనుగొనేంత వరకు, నీ దగ్గరకు వచ్చేంత వరకు మా ప్రాణములకు విశ్రాంతి లేదు. ఎప్పటి వరకు విశ్రాంతి లేదు? నిజ దేవుణ్ణి కనుక్కునేంత వరకు మానవుడికి విశ్రాంతి అనేటటువంటిది, సమాధానం అనేటటువంటిది, శాంతి అనేటటువంటిది ఉండదు అని సెయింట్ అగస్టిన్ యొక్క అభిప్రాయం అండి. ఆ మాట ఆయన అన్నాడు. ఏమి వెతుకుతూ ఉన్నారంటే, వాళ్ళ యొక్క ప్రాణంలో ఒక తీరనటువంటి ఆకలి అనేటటువంటిది ఉంది. దేవుని కోసం వెతికేటటువంటి వాళ్ళ హృదయ అంతరంగంలో తీరనటువంటి దాహం అనేటటువంటిది ఒకటి ఉంది. వాస్తవానికి వాళ్ళు మందిరాలకి పోతారు, దేవాలయాలకి పోతారు, పూజలు చేస్తారు, మొక్కుబడులు చేస్తారు, దేవుని యొక్క ధర్మ ధర్మాన్ని గురించి, నీతిని గురించి వింటారు. కానీ ఆ యొక్క ధర్మము, ఆ యొక్క నీతి, ఆ బలి అర్పణలు, ఆ దేవుడితోటి ఆ దేవతతోటి ఉండేటటువంటి సహవాసము వాళ్ళ హృదయ అంతరంగంలో, వాళ్ళ యొక్క ప్రాణంలో, వాళ్ళ యొక్క ఆత్మలో విశ్రాంతిని, సమాధానాన్ని కలిగించలేవు. కారణము ఏమిటి అంటే, నిజమైనటువంటి దేవుడు ఇచ్చేటటువంటి విశ్రాంతి కాదది. అది నిజమైనటువంటి దేవుడికి ప్రతిగా ఉండేటటువంటి నకిలీ దేవుళ్ళ యొక్క స్వరూపము. కాబట్టి నకిలీ దేవుళ్ళు, నకిలీ దేవతలు అనేటటువంటివి ఒక మనిషి యొక్క ప్రాణాన్ని, ఆత్మని తృప్తిపరచలేవు, ఆ ఆకలిని తీర్చలేవు, ఆ దాహాన్ని తీర్చలేవు. సాధారణంగా మాట్లాడుకుంటే, మామూలుగా మాట్లాడుకుంటే, ప్రతి వ్యక్తికి భౌతికపరమైనటువంటి ఆకలి కలిగి ఉండడం సహజం, భౌతికపరమైనటువంటి దాహం కలిగి ఉండడం సహజం. ఫిజికల్ హంగర్ అనేటటువంటిది, ఫిజికల్ థర్స్ట్ అనేటటువంటిది ప్రతి మానవుడికి ఉండేటటువంటిదే, ప్రతి జీవికి ఉండేటటువంటిదే. ఆకలి కలిగినప్పుడు ఏం చేస్తావు నువ్వు? ఎక్కడ ఆహారం దొరుకుతుందని ఎతకుతావు.
నువ్వు ఆ ఆహారము తింటే, నువ్వు ఆ తిండి తింటే తప్ప నీ ప్రాణానికి లేదంటే నీ ఆకలి తీరదు, నీకు తృప్తి రాదు. అది తీరనంత వరకు, అది తృప్తి కలగనంత వరకు నువ్వేం చేస్తుంటావు? ఆహారం కోసం నువ్వు వెతుకుతూనే ఉంటావు. జంతువులైనా అంతే, వాటికి ఆహారం దొరికేంత వరకు అవి వెతుకుతూనే ఉంటాయి. ఆహారం దొరికిన తర్వాత, తిన్న తర్వాత తృప్తి పడి విశ్రాంతిగా అవి కూర్చుంటాయి. అదేవిధంగా నువ్వు కూడా, నువ్వు పొద్దున్న లేచి బ్రేక్ఫాస్ట్ తింటావు, బాగానే ఉంది, ఎందుకు ఆకలేస్తుంది. మధ్యాహ్నం పూట లంచ్ చేస్తావు, భోజనం చేస్తావు, ఎందుకు ఆకలేస్తుంది. సాయంత్రం పూట మళ్ళీ భోజనం చేస్తావు, ఎందుకు ఆకలేస్తుంది. ఆ ఆకలి తీర్చుకుంటే తప్ప నీకు కడుపులో సమాధానం అనేటటువంటిది ఉండదు, నీ కడుపులో తృప్తి అనేటటువంటిది ఉండదు, నీకు శాంతి అనేటటువంటిది ఉండదు, నీకు విశ్రాంతి అనేటటువంటిది ఉండదు. నువ్వు ఆకలి తీర్చుకోవాలా, తీర్చుకోకపోతే ఏమవుతుంది? ఈ రెస్ట్లెస్నెస్ అనేటటువంటిది, ఈ అవిశ్రాంతంగా ఫుడ్ కోసం, తిండి కోసం ఎతకడం అనేటటువంటిది జరుగుతూనే ఉంటుంది. దాహం వేస్తుంది, ఏం చేస్తావు? ఎక్కడ నీళ్లు దొరుకుతాయని చెప్పి పోయి ఎక్కడ నీళ్లు దొరికితే ఆ నీళ్లు దొరుకుతావు, నీళ్లు తాగుతావు. కానీ నీళ్లు దొరకనంత వరకు నీకు విశ్రాంతి లేదు. నువ్వు వెతుకుతూనే ఉంటావు, నీళ్ల కోసం వెతుకుతూనే ఉంటావు. నీళ్లు తాగితేనే, నిజమైనటువంటి నీళ్లు తాగితేనే, నిజమైనటువంటి ఆహారం తింటేనే అప్పుడు నీ శరీరము శాంతిస్తుంది, నీ శరీరము సమాధాన స్థితిలోనికి వస్తుంది. అప్పుడు నీ ప్రాణమునకు సేద తీరినట్లు, అప్పుడు అబ్బా నాకు క్షేమంగా ఉంది అనేటటువంటి భావము, తృప్తి నీకు కలిగి నువ్వు మిగిలినటువంటి పనులు చేసుకోగలవు. కానీ ఆ ఆకలి, ఆ దాహము నిన్ను పీడిస్తూ ఉన్నంత వరకు నీకు విశ్రాంతి అనేటటువంటిది లేదు. నువ్వు ఫుడ్ దొరికేంత వరకు, నీకు భోజనం దొరికేంత వరకు, నీకు నీళ్లు దొరికేంత వరకు, నీ దాహం తీర్చబడేంత వరకు, నీ ఆకలి తీర్చబడేంత వరకు నీకు విశ్రాంతి అనేటటువంటిది, భౌతికపరమైనటువంటి శాంతి అనేటటువంటిది నీ శరీరానికి ఉండదు. అదేవిధంగా మానవుడికి దేవుడిచ్చినటువంటి ప్రాణానికి, మానవుడికి దేవుడిచ్చినటువంటి ఆత్మకి, దానికి నిజమైనటువంటి ఆహారము నువ్వు పెడితే తప్ప, దానికి నిజమైనటువంటి నీళ్లు నువ్వు త్రాగిపిస్తే తప్ప నీ యొక్క ప్రాణము, నీ యొక్క ఆత్మ తృప్తి పొందదు. నీ శరీరంలో నువ్వు కేవలము శరీరం మాత్రమే కాదు, ఇవా నువ్వు కేవలము మెటీరియల్ బీయింగ్ మాత్రమే కాదు, కేవలము భౌతికపరమైనటువంటి వ్యక్తి మాత్రమే కాదు నువ్వు. నీకు నీ శరీరంతో పాటు దేవుడు నీకు ప్రాణాన్ని ఇచ్చాడు, ఆత్మను కూడా ఇచ్చాడు. ఆ ఆత్మ, ఆ యొక్క ప్రాణము అది తృప్తి పడాలి అంటే భౌతికమైనటువంటి ఆహారంతో నీ యొక్క ప్రాణాన్ని, నీ యొక్క ఆత్మని తృప్తిపరచుకోలేవు. ప్రాణానికి కావలసినటువంటి ఆహారం అంటూ ఒకటి ఉంది, నీ ఆత్మకి కావలసినటువంటి ఆహారం అంటూ ఒకటి ఉంది, నీ ఆత్మకి కావలసినటువంటి నీళ్లు అనేటటువంటి ఒకటి ఒక పదార్థం ఉంది, నీ ఆత్మకి కావలసినటువంటి నీ నీ ఆత్మ యొక్క దాహాన్ని తీర్చేటటువంటి పదార్థము నువ్వు వెతుక్కోవాలి. వాటి అవి మాత్రమే నీకు తీర్చగలవు. వాళ్ళకి దేవుళ్ళు దేవతలు లేరని చెప్పి కాదు, ధర్మశాస్త్రం లేదని కాదు, వాళ్ళకి నీతి పద్ధతులు, నీతి మార్గాలు లేవని కాదు, వాళ్ళకి గురువులు లేరని కాదు, వాళ్ళకి బోధకులు లేరని కాదు, వాళ్ళకి మత వ్యవస్థ లేదని కాదు, సమస్తము ఉన్నాయండి.
సమస్తము ఉన్నాయి వాళ్ళకి, కానీ వాళ్ళ యొక్క ప్రాణమునకు, వాళ్ళ యొక్క ఆత్మకు తృప్తి అనేటటువంటిది కలగడం లే. అది ఎప్పుడు వాళ్ళు పొందగలరు అంటే, ఎప్పుడు ఆ తృప్తిని పొందగలరు అంటే, నిజమైనటువంటి దేవుణ్ణి వాళ్ళు సంధించినప్పుడు, ఆ నిజమైనటువంటి దేవుని యొక్క ఆత్మ వాళ్ళ హృదయంలోనికి వచ్చి నివాసం చేయబడినప్పుడు, వాళ్ళ యొక్క పాపముల విషయమై దేవుడితో వాళ్ళు సమాధాన పడినప్పుడు, దేవుని యొక్క ఆత్మ వాళ్ళలో నివాసం చేస్తూ ఆ ప్రాణంలో ఉండేటటువంటి ఆకలిని, ఆ ప్రాణంలో ఉండేటటువంటి దాహాన్ని దేవుని యొక్క ఆత్మ తీరుస్తాడు. అప్పుడే నీ యొక్క ఆకలి తీర్చబడుతుంది. ఇది భౌతికపరమైనటువంటి ఆకలి కాదు, ఇది భౌతికపరమైనటువంటి దాహం కాదు, ఇది ఆత్మకి సంబంధించినటువంటిది. కాబట్టి ఇశ్రాయేలు దేవుడి దగ్గరికి అన్యజనులు ఎందుకు ప్రవాహంలాగా వస్తారు? దానికి కారణము ఏమిటి అంటే అండి, ఆ నిజ దేవుడైనటువంటి క్రీస్తు దగ్గర నిజమైనటువంటి ఆహారము నీ ఆత్మకి లభిస్తుంది. ఆ క్రీస్తు ప్రభువు దగ్గర, ఆ దేవుని దగ్గర, ఆ యెహోవా దేవుని దగ్గర నీ యొక్క ఆత్మ దాహము అనేది తీర్చబడుతుంది. అప్పుడు నీ ఆత్మ సమాధాన స్థితిలోనికి వస్తుంది. అప్పుడు నీ ప్రాణము సమాధాన స్థితిలోనికి, శాంతిలోనికి వస్తుంది. నీకు అప్పుడు విశ్రాంతి అంటే ఏమిటో నీ ప్రాణములో, నీ ఆత్మలో నువ్వు తెలుసుకుంటావు. శరీరం గురించి నేను మాట్లాడడంలే, నీ యొక్క ఆత్మ గురించి మాట్లాడుతున్నా. I'm talking about the thirst of your soul. I'm talking about the hunger of your soul. అంటే నీ సోల్కి, నీ ప్రాణానికి హంగర్ అనేటటువంటిది ఒకటి ఉంది, నీ ప్రాణానికి థర్స్ట్ అనేటటువంటిది ఒకటి ఉంది. అది ఆర్టిఫిషియల్ గాడ్స్ తోటి, దేవతలతోటి, దేవుళ్ళతోటి అది తృప్తిపరచబడదు. మానవుడు చేసినటువంటి దేవుళ్ళు, మానవుడు చేసినటువంటి దేవతలు నీ ఆత్మని తృప్తిపరచలేవు. మానవులు చేసినటువంటి దేవుళ్ళు, దేవతలు, ఆ మత వ్యవస్థలు, ఆ బలులు, ఆ అర్పణలు, ఆ యొక్క ధర్మము, ఆ యొక్క నీతి, ఆ యొక్క ఆ పద్ధతులు నీ యొక్క ఆత్మని తృప్తిపరచగలిగేటటువంటి శక్తి లేవు. కారణం ఏంటంటే, సింపుల్గా కారణం ఏంటంటే, they are just not God. నిన్ను సృష్టించినటువంటి సృష్టికర్త, నీ ప్రాణమును, నీ ఆత్మను, నీ దేహాన్ని సృష్టించినటువంటి సృష్టికర్త మాత్రమే నీ యొక్క ప్రాణాన్ని తృప్తిపరచగలడు. నీ ప్రాణాన్ని, నీ ఆత్మని సృష్టించినటువంటి సృష్టికర్త మాత్రమే నీ ఆత్మని తృప్తిపరచగలడు. ఆయన దగ్గరకు వచ్చినప్పుడు, ఆయన మాటలు నువ్వు విన్నప్పుడు, ఆయన చెప్పినవి నువ్వు చేసినప్పుడు, ఆయన ఆత్మ నీలోకి వచ్చి నివాసము చేయడం ప్రారంభించినప్పుడు, మొట్టమొదటిసారిగా నీ జీవితంలో మొట్టమొదటిసారిగా సమాధానము అంటే ఏంటో నువ్వు తెలుసుకుంటావు. శాంతి అంటే ఏమిటో నువ్వు తెలుసుకుంటావు. నీ ప్రాణమునకు విశ్రాంతి అంటే ఏమిటో నువ్వు తెలుసుకుంటావు. ఆ విశ్రాంతి నిజ దేవుడైనటువంటి క్రీస్తు దగ్గర మాత్రమే నీకు లభ్యము అవుతుందండి.
ఈ మధ్యకాలంలో వార్తల్లో, వార్తాపత్రికల్లో ఒక ఆసక్తికరమైనటువంటి విషయం బయటకు వచ్చింది. అది ఏమిటి అంటే అండి, మార్కెట్లో బియ్యం లాగా ఉండేటటువంటి, సహజమైనటువంటి బియ్యం లాగా ఉండేటటువంటి కృత్రిమమైనటువంటి బియ్యం, ప్లాస్టిక్ రైస్ అనేటటువంటివి మార్కెట్లోకి వచ్చినాయి అని చెప్పి వార్తాపత్రికల్లో చెప్పబడింది. చూసేదానికి ఏ విధంగా ఉంటాయి? మనము మామూలుగా తినేటటువంటి రైస్ మాదిరే ఉంటాయి, అదే బియ్యపు గింజల మాదిరే ఉంటాయి. రంగులో కానీ, వెయిట్లో కానీ, దాని యొక్క షేప్లో, దాని యొక్క ఆకారంలో కానీ, ఆకృతిలో కానీ అన్ని విధాలుగా ఈ ప్లాస్టిక్ బియ్యపు గింజ కూడా నిజమైనటువంటి బియ్యపు గింజలాగానే ఉంటుంది. దాన్ని కొని నువ్వు నీళ్ళల్లో పోసి దాన్ని ఉడికించి వండి వార్చి అన్నం తినాలని చెప్పి నువ్వు కానీ తింటే దానివల్ల నీకు కలిగేటటువంటి ప్రయోజనం ఏమి ఉండదు. ఎందుకంటే ఆ కృత్రిమమైనటువంటి ఆ బియ్యపు గింజల్లో ఎటువంటి శక్తి కానీ, ఎటువంటి ఆరోగ్యం కానీ, ఎటువంటి బలం కానీ లేదు. ఆ కృత్రిమమైనటువంటి బియ్యము అంటే ప్లాస్టిక్ రైస్ అనేటటువంటివి నీ శరీరానికి బలం చేకూర్చు, నీలో రోగ నిరోధక శక్తిని పెంచు, నీ శరీరాన్ని పెంచేదానికి, నీకు ఆరోగ్యాన్ని ఇచ్చేదానికి అవి ఏ మాత్రము కూడా ఉపయోగపడవు. పోగా అవి ఏం చేస్తాయంటే నీ శరీరానికి జబ్బులు రోగాలకు వచ్చేదానికి కారణమవుతాయి. ఇదంతా దేనివల్ల వచ్చిందంటే అసలైనటువంటి బియ్యపు గింజకి అలాగే ఉండేటటువంటి నకిలీ బియ్యపు గింజలు తినడం వల్ల ఆహారం అనుకుని శరీరము రోగగ్రస్తమై ఆకలి తీరదు, తృప్తి ఉండదు. అదేవిధంగా నిజ దేవుడైనటువంటి క్రీస్తు ప్రభువుకి బదులుగా నకిలీ దేవుళ్ళు, నకిలీ దేవతలు నీ యొక్క ప్రాణం యొక్క ఆత్మని తృప్తిపరచలేరు, నీ ప్రాణం యొక్క దాహాన్ని వాళ్ళు తీర్చలేరు. అంతరంగంలో నీ యొక్క విశ్రాంతి లేనటువంటి రెస్ట్లెస్నెస్ అనేటటువంటిది దేనివల్ల కలుగుతుందంటే నిజమైనటువంటి దేవుణ్ణి కనుక్కోకపోవడం వల్ల తెలుస్తుంది. ఆ మూలంగా ఒకానొక సమయం వస్తుంది, అంత్యకాలంలో జనులు నిజమైనటువంటి దేవుణ్ణి కనుక్కునేదానికి వెతకడం ప్రారంభిస్తారు. అదేవిధంగా ఇంకొక విషయం కూడా చెప్తాను. ప్లాస్టిక్ ఎగ్స్ అనేటటువంటి వచ్చినాయి. ఎగ్జాక్ట్గా నిజమైనటువంటిది అసలైనటువంటి గుడ్డులాగే ఉంటుంది, కానీ వాస్తవానికి అది నకిలీది. దాన్ని తినడం వల్ల నీ ఆరోగ్యం చెడిపోయి నీకు రోగం వస్తుంది, కానీ నీ శరీరానికి బలము రాదు. అదేవిధంగా సృష్టికర్తను వదిలిపెట్టి సృష్టికర్త లాగా ఆయనను పోలినటువంటి దేవుళ్ళని దేవతలను చేసుకుని వాటిని వెంబడించడం వల్ల, వాటిని ఆరాధించడం వల్ల కలిగేటటువంటి దుష్పరిణామము, దుష్ఫలితము ఏమిటి అంటే నీ ఆత్మలో నీకు సమాధానం ఉండదు, నీ ఆత్మలో నీకు విశ్రాంతి అనేటటువంటిది ఉండదు, నీ ఆత్మ యొక్క ఆకలి తీరదు, నీ ఆత్మ యొక్క దాహం అనేటటువంటిది తీరదు.
అందుకని యెహోవా దేవుడు ఏమంటాడంటే, ఈ పరిస్థితిని ఎదిగినటువంటి ఎరిగినటువంటి వాడు, ఎందుకు ఆయన నిన్ను సృష్టించినటువంటి వాడు, నీ భౌతిక ఆహా నీ భౌతిక అవసరాల కోసం ఆయన విశాలమైనటువంటి ప్రకృతిని, ఆయన ధాన్యపు గింజలను, సూర్యుడిని, వెలుగును, నీళ్లను, సమస్తాన్ని సృష్టించి నీ చేతికి అప్పగించాడు. కానీ నీ యొక్క ఆత్మ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు ఆయన దగ్గరకు వస్తే తప్ప నీ యొక్క ఆకలి తీరదు, నీ యొక్క దాహము తీరదు. ఆ నరరూపంలో జన్మించి, ఏమండి, మానవుడిగా జన్మించి నీ పాపాన్ని తీసివేసి నిన్ను రక్షించుకునే దానికి ఆయన సిలువలో చనిపోయాడు. బలహీనుడిగా చనిపోలే. నిస్సహాయ పరిస్థితులు, దిక్కుతోచినటువంటి పరిస్థితులు, ఏమీ చేయలేనటువంటి పరిస్థితులు, దీనమైనటువంటి పరిస్థితులు ఆయన మరణించలే. ఆయన అందరికంటే కూడా ఆయన మహాధీరుడైనటువంటి వాడు, శూరుడైనటువంటి వాడు. సిలువ మీద చనిపోయేదానికి ఆయన తాను ఆయన అర్పించుకున్నాడు, అప్పగించుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు. ఆ దేవుణ్ణి నువ్వు అంగీకరించినప్పుడు నీ పాపములు తొలగిపోతాయి, నీ ఆత్మలో ఉండేటటువంటి అవిశ్రాంతి తొలగిపోతుంది, నీ ఆత్మలో ఉండేటటువంటి ఆకలి తీర్చబడుతుంది, నీ ప్రాణంలో ఉండేటటువంటి దప్పిక తీర్చబడుతుంది. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుంటాం. పరిశుద్ధుడైన మా తండ్రి, సర్వశక్తి కలిగిన తండ్రి యెహోవా దేవ, యేసు ప్రభు పరిశుద్ధ నామంలో నీకు కృతజ్ఞతలు. నువ్వు నమ్మకత్వం కలిగినటువంటి దేవుడవు, విశ్వాస్యత కలిగినటువంటి దేవుడవు. నీ యొక్క నమ్మకత్వము, నీ యొక్క విశ్వాస్యత ఆకాశ మండలం అంటుచున్నవి తండ్రి యెహోవా దేవా. ఇదిగో నీ వాక్యము వినుచున్నటువంటి బిడ్డలు, నీ వాక్యం పట్ల ఆసక్తి కలిగినటువంటి బిడ్డలు, నేర్చుకోవాలన్నటువంటి ఆసక్తి కలిగినటువంటి బిడ్డలు నాయన విస్తారంగా ఆశీర్వదించి దీవించుము. అయా, నేను ప్రార్థన చేయుచుండగా, నేను వాక్యము చెప్పుచుండగా దేవా, వారి యొక్క హృదయ మనోనేత్రములను నువ్వు తెరవమని మిమ్మల్ని అడిగి వేడుకొనుచున్నాను. వారికి జ్ఞానమును, ఆత్మ ప్రత్యక్షత కలిగినటువంటి మనసును దయచేయమని మిమ్మల్ని అడిగి వేడుకొనుచున్నాను. అయా, ప్రార్థించుండగా నీ బిడ్డల మీద నీ పరిశుద్ధాత్మని కుమరించమని మిమ్మల్ని అడిగి వేడుకొనుచున్నాను. అనారోగ్యంతో బాధపడుచున్నటువంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోమని మిమ్మల్ని అడిగి వేడుకొనుచున్నాను. పరమ తండ్రి యెహోవా దేవా, నాయనా తండ్రి, ప్రతి విధమైనటువంటి శారీరక బలహీనత నాయనా యేసు నామంలో, యేసు నామంలో తొలగిపోమ్మని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. అయా, శారీరకమైనటువంటి బలహీనతతో ఉన్నటువంటి వారు అయా దుఃఖముతో, బాధతో అనేక దినములుగా, అనేక సంవత్సరములుగా నాయన ఆ రోగముతో, వ్యాధితో బాధపడుచు నాయన కళ్ళ నీళ్లతో నాయన తండ్రి కృంగిపోవచ్చున్నటువంటి వారిని ఈ దినమున నువ్వు జ్ఞాపకం చేసుకో దేవా. నువ్వు నాయనా తండ్రి సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, సమస్తము ఎరిగినటువంటి దేవుడు. నీ యొక్క పరు పునరుద్ధాన శక్తి, నీ యొక్క పరిశుద్ధాత్మ యొక్క శక్తి ఇదిగో ప్రభువా ఏడ్చుచున్నటువంటి హృదయంలో దుఃఖంతో కృంగిపోవచ్చున్నటువంటి ఇదిగో కుమారుల మీద, కుమార్తెల మీద కుమ్మరించమని అడిగి వేడుకొనిచున్నాను. నీ పరిశుద్ధాత్మ యొక్క శక్తి అగ్నివల ఈ బిడ్డల మీద కుమ్మరించమని అడుగుచున్నాను. యేసు నామంలో ఆ యొక్క రోగము, ఆ యొక్క వ్యాధి, ఆ యొక్క నొప్పి, ఆ యొక్క బలహీనత, ఆ యొక్క బంధకములు యేసు నామంలో తొలగిపోమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. యేసు నామంలో దాని బంధకములు తెంచి వేస్తున్నాను. యేసు నామంలో ఆ నొప్పి తొలగిపోమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. యేసు నామంలో ఆ నొప్పి తొలగిపోమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. ఎక్కడైతే ప్రభా బిడ్డలకి నొప్పి ఉందో, ఎక్కడైతే బాధ ఉందో ప్రభా, యేసు నామంలో తొలగిపోమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. ప్రతి విధమైనటువంటి వ్యసనము, అయా దుర్వ్యసనము చేత పట్టబడినటువంటి వారు, అయా దుర్వ్యసనముల చేత పట్టబడినటువంటి వారు యేసు నామంలో ఆ దుర్వ్యసనములు ప్రభువా నాయనా తండ్రి తొలగిపోవునుగాక, వాటి బంధకములు తెగిపోవునుగాక యేసు నామంలో. తండ్రి నాయనా తండ్రి కుటుంబంలో ఉండే నాయన ఇంటి సభ్యుల కోసం, కుటుంబ సభ్యుల రక్షణ కోసం ఏడ్చుచున్నటువంటి కుమార్తెలు యేసు నామంలో వారిని జ్ఞాపకం చేసుకోమని మిమ్మల్ని అడిగి వేడుకొనిచున్నాను. తండ్రి తండ్రి నీ హస్తమును చాచుము దేవా. హన్నా ప్రార్థన ఆలకించి అద్భుతములు చేసినటువంటి దేవా, ఆశ్చర్య కార్యములు చేసినటువంటి దేవా, ఈ దినమున ప్రభువా ఇదిగో ఈ కుమార్తెల యొక్క ప్రార్థన ఆలకించి యేసు నామంలో నువ్వు ఆశ్చర్య కార్యములు అద్భుతములు జరిగించుము తండ్రి, ఆశ్చర్య కార్యములు జరిగించుము. అయా కుమారులు కుమార్తెలు రక్షణలో లేకుండా నాయనా తండ్రి నాయనా తండ్రి బయట తిరుగుచున్నటువంటి వారు, అటువంటి వారిని జ్ఞాపకం చేసుకోండి. వారందరినీ క్రీస్తు ప్రభునందు విశ్వాసంలోనికి రక్షణలోనికి నడిపించి దేవునిలో వారిని స్థిరపరచమని మిమ్మల్ని అడిగి వేడుకొనుచున్నాను. దేవా, జీవము కలిగినటువంటి దేవా, యేసు నామంలో ఈ ప్రార్థన విన్నందుల కొరకు నీకు స్తోత్రములు. యేసు నామంలో ఆమెన్ పలుకుచున్నాను. ఆమెన్.